అంకుల్, మీకున్న కోట్లలో ఒక్క కోటి నాకెవరు?
లాండ్రీకి వేశాను, రాగానే రెండు కోట్లు తీసుకో.
నేను అడిగింది మీరు వేసుకుని వదిలేసిన కోట్లు కాదు, కోటి రూపాయలు.
అవే వెళ్ళేటప్పుడు అడుగు ఇస్తాను.
మజ్జిగ.
ఇది మజ్జిగ, దీన్ని గేదెలు కూడా తాగు. ఆ
ఇదే మాట ఎప్పుడో ఎవరితోనో అన్నానే.
ఎవరితోనో కాదు, ఇంట్లో అన్నావు, వంటోడితో అన్నావు.
రాజాని ఇంకొకసారి వంటవాడని అంట్ల వెధవని అన్నావో చెత్త రేగ్గొట్టేస్తాను.
పోన్లేండి బావగారు, ఏదో గుడ్డి కదవా.
షటప్! నీ బోడీ రికమెండేషన్ అక్కడ వచ్చి ఒళ్ళు పట్టు.
నేను ఒళ్ళు పట్టాలా? పట్టను.
ఇదిగో అమ్మాయిలు, మీకు ఒళ్ళు పట్టం వచ్చా?
అమ్మాయిలు ఒళ్ళు పట్టడమే.
చెల్లెమ్మ అంతొద్దు, నిన్నడిగితే బాగోదని వాళ్ళని అడిగాను, నువ్వు నోర్మై.
అన్నయ్య
వద్దులే మావగారు, మేమే ఒళ్ళు పడతాం. మీకన్నా మాకింకెవరెక్కువ?
ఆగండి అమ్మాయిలు, వద్దులే బావగారు, నే పడతాగా.
ఇడియట్, వచ్చిన అవకాశాన్ని జారవిడుచుకున్నావు. అయినా క్షమించి ఇంకో అవకాశం ఇస్తున్నాను. మీ అమ్మాయిలు చేతులు పడతారు, నువ్వు కాళ్ళు పట్టు.
కాళ్ళ
ఆ పట.
పట్టు.
ఆహా ఆహా, శబాష్, ఎంత బాగా పడుతున్నాడు. హలో జపాన్, చింగ్ పాంగ్ చింగ్ పాంగ్ చింగ్ పాంగ్ చింగ్ పాంగ్, మిట్సుబిషి తోషిబా అంతర్జంట.
ఫోన్ ఎక్కడి నుంచి అన్నయ్య గారు?
జపాన్ నుంచి జాకీ చాన్ రేపు ఫస్ట్ బస్కే నన్ను జపాన్కు రమ్మంటున్నాడు.
జపాన్కి బస్సులోనా?
లేబర్ వెధవా, ప్రతి దానికి నీకు డీటెయిల్స్ చెప్పాలా? బస్ అంటే ఆర్టీసీ బస్ కాదురా, ఎయిర్ బస్. అయినా నీ ఫేస్ ఎప్పుడైనా విమానం ఎక్కితేగా వాటి పేర్ల గురించి తెలియడానికి.
ఆ మధ్యలో ఒకసారి విమానం ఎక్కాం బావగారు. అయితే ఆ తర్వాత జన్మలో విమానం ఎక్కకూడదు నిర్ణయించుకున్నాం.
ఏ ఛార్జీలు ఎక్కువనే?
అది కాదు అన్నయ్య గారు, మేము ఎక్కిన విమానంలో సినిమా హీరోలు హీరోయిన్లు ఎక్కారు. అది ఎగిరి ఎగిరి గంట తర్వాత వెంకటగిరి పొలంలో దిగింది.
వీడి దరిద్రం దానికి కూడా పట్టిందన్నమాట.
పోనీలు అన్నయ్య గారు, మాట మార్చండి.
ఏం బాగోలేదా?
రేపు సత్యనారాయణ వ్రతానికి అల్లుడి గారి పీటల మీద కూర్చోగలరా అని.
వాడు కూర్చోకపోతే వాడి బాబు నేను కూర్చుంటాను. అయినా మా ఆచారం ప్రకారం కొడుకు కాళ్ళు విరిగితే మామగారే కోడలు పక్కన కూర్చుని పూజలు వ్రతాలు జరిపిస్తారు. రేపొద్దున్నే వ్రతం, ఎల్లుండి మార్నింగ్ ప్రయాణం. పటనే.
ఏమిటో డాడీ, సత్యనారాయణ వ్రతం అయిపోగానే వెళ్ళిపోతున్నారు.
కనీసం రెండు రోజులు కూడా ఉండకుండా మీరు వెళుతుంటే నాకెంత సంతోషంగా ఉందో.
ఛే, అందరూ నీలాగే రెండు రోజులను వచ్చి ఇక్కడే అతుక్కుపోతారా? ఇంతకీ మీరెప్పుడు పోతున్నారు?
ఒక నెల ఆలోచించి కానీ ఏ విషయం చెప్పలేను.
సతీష్, వారు వెళ్ళడానికి మొహాట పడుతున్నట్టున్నారు. మెడబట్టి బయటికి గెంటండి. మళ్ళీ నేను వచ్చేసరికి ఇక్కడ ఎవరు ఉండడానికి వీల్లేదు.
కళవరు ఆరేశనమ్మాయి.
ఏమండి ఏమండి, ఈ విషయం తెలుసా మీకు?
ఏమిటి? ఏ విషయం?
ఆ చెవిటి ఇవ్వండి.
ఏ కొరుకుతావా?
అబ్బా ఇవ్వండి.
సరే కొరుక్కో.
అబ్బా ఇవ్వండి.
ఏమిటి డాడీ అంత సంతోషకరమైన విషయం?
ఆ చెవిటి చెబుతా.
బావా అంత పనిచేసావా?
నేనేం చేశాను?
ఆ బావా మర్యాదగా చేసినారో ఒప్పుకో.
చూడండి, ఎందుకు వాడిని అలా హింసిస్తారు? ఏం చేశాననే టెన్షన్తో మనిషే పోయేటట్టున్నాడు. ఏం చేశాడో చెప్పండి.
ఏం చేయడం ఏమిటయ్యా, మంజుని తల్లించేశాడు
అంతే కదా. మంజు తల్లి కాబోతుందా? నా మంజు తల్లి కాబోతుందా? మంజు, మంజు, నిజమా? మంజు,
మంజునేం చేయబోతున్నావురా?
మొట్టమొదటిసారి నేను మంజు బిడ్డకి.
మొదటిసారి నువ్వు ఏమిట్రా నీ కన్ఫ్యూజన్?
మంజు బిడ్డకు పాలిచ్చేటప్పుడు తప్ప మిగతా టైంలో ఆ బిడ్డ నేనే ఎత్తుకుని ఆడించాలి.
ఆహా, అందుకు మేమున్నాం. అయినా నువ్వేంట్రా అల్లుడు గారి కంటే ఎక్కువగా ఆనందపడిపోయి బ్యాటరీ వేస్ట్ చేసుకున్నావు?
వీడు నా ప్రాణ స్నేహితుడు కదా, వాడానందమే నా ఆనందం.
ఆహా, అయితే అదే ఆనందంలో వెళ్ళి కారు శుభ్రంగా తుడువు, మేము గుడికి వెళ్ళాలి. వెళ్ళు.
ఇదిగోనండి పంచదార, నోరు తెరవండి.
ముందు అమ్మాయి నోట్లో పోయివే.
మొట్టమొదటిసారి అక్క నోట్లో పంచదార నేనే పోస్తాను.
అల్లుడు, మమ్మల్ని అమ్మమ్మ తాతల్ని చేసిన శుభ సందర్భంలో నువ్వు ఏం కోరుకున్నా సరే చేసేస్తాను. ఏం కావాలో కోరుకో.
బాబా, నీ ముద్దులన్నీ మూటగట్టి పుట్టబోయే బిడ్డకు దాచిపెట్టు.
ఆ పుట్టబోయే బిడ్డకి మా ముద్దులన్నీ లేవా ఏమిటి?
అవును బాబా, నీ కూతురు కావాలా కొడుకు కావాలా?
అమ్మడు, ముందు అబ్బాయే కావాలి, అల్లుడు లాంటి అందమైన అబ్బాయి కావాలి, అది కూడా తాత పోలికే.